ఓం నమః శివాయ. నా పేరు సాంబశివ గురుస్వామి, ఏ రాజరాజేశ్వరి పీఠం ద్రాక్షారామ. ఈరోజు ఈ పసలపూడి క్షేత్రంలో ఈ కుంభాభిషేకం మరియు బిల్వార్చన, సామూహిక లింగార్చన, సహస్రలింగ సహిత పార్థివలింగార్చన ఇటువంటి కార్యక్రమం కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం చేసినట్లయితే విశిష్ట ఫలితమని స్కంద పురాణాల్లో ఉంది. దాన్ని పురస్కరించుకుని స్థానికంగా ఉన్న శివస్వాములు భక్తులు కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా భక్తితో శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం చేసినట్లయితే ఇందు సొంతగానే కాకుండా ఆ ఊరికి గ్రామ పరిసర ప్రాంతాలకు కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. హరహర మహాదేవ్.
హర మహాదేవ శంకర.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం జయం యతస్థానే ఉత్తర దిగ్భాగే కుబేరాయ నమః. ఓం భూర్భువస్సువః. దంపతులు బలంగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ కూర్చోండి. రండి స్వామి, రండి. వచ్చి ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోండి, ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోండి.
నమః నమః వేవక్కేభ్యః
ద్రాపే అంతతస్తదే దరిద్రం నీలలోహిత
येषां పురుషాణామేషాం పశూనాం మా భేన్మా రోమో येषాం కించనామతో
యాతే రుద్ర శివా తనో శివా విశ్వాహ భేషజీ.
శివా రుద్రస్య భేషజే తయా నో మృడదేవతే ఇమాగం రుద్రాయ తవసే కవర్దినే క్షయద్వీరాయ ప్రవరామహే మతిం యథా నః సమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం రామే అస్మిన్ననాతురం మృడానో రుద్రోతనోమయత్కృతక్షయద్వీరాయ నమసా విధేమతే. యాతే గోర్ణవతపౌరుషగ్నే క్షయద్వీరాయ సున్నమన్మే అస్తు. రక్షాతనో అతిచ దేవ్య బ్రూహ్యదా చ నః శర్మ యచ్చంద్రిబర్హాः శృణైకృతం గర్తగతం యువానం మృగన్నమేవ మహాత్మముగ్రం మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మిన్ హరికేశేభ్యో నమస్కారాయ.
నమః శంభవే తమయో భవే చ
నమః శంకరాయ చ మయస్కరాయ చ
నమః శివాయ చ శివతరాయ చ
నమస్తేత్యాయ చ కూల్యాయ చ
నమః పార్యాయ చ వార్యాయ చ
నమః ప్రతరణాయ చోత్తరణాయ చ
నమ ఆతార్యాయ చ లాత్యాయ చ
నమః శిష్యాయ చ పేమ్యాయ చ
నమః శిఖత్యాయ చ ప్రవాహ్యాయ చ
నమో హిరణ్యాయ చ ప్రపత్యాయ చ
నమః కిగుంశిలాయ చ క్షయ మహాదేవాయ నమః.
నమో హిరణ్యబాహవే
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః పుష్పింజరాయ శ్రీమతే పత్తేన.
పార్వతీ ప్రణనాథాయ మహాదేవాయ మంగళం.